మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. గత కాలమంతా ప్రభు మనల్ని కంచి వేసి కాపాడి మరో నెలలో ప్రవేశపెట్టిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయనకు నిండు మనసుతో మనం కృతజ్ఞత తెలియచేయాలి. దేవునికి మహిమ కలుగునగాక. ఈ శుభవేళ మరొక నెలలో ప్రవేశిస్తున్న మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మనకెప్పుడు కార్యాలు నూతన పరచాలని, మేలుతో తృప్తిపరచాలని ఆశించే దేవుడు. అందుకని ఈ రోజున మీ జీవితంలో ఈ నెల ప్రారంభం నుండి క్షేమము, విడుదల, ఆనంద సంతోషాలతో మీ కుటుంబాలు వర్ధిల్లాలని నా దేవుని ప్రగాఢ వాంఛ. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: మీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. మీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. దేవుని యొక్క వాగ్దానం ఎంత గొప్పదంటే, దేవుడు అంటున్నాడు సమృద్ధిగా మీకు మేలులు జరుగుతాయి. సహజంగా సమృద్ధి అనేది ఆహారంలో చూస్తాం, సమృద్ధి అనేది పంటలో చూస్తాం, సమృద్ధి అనేది నీటి ప్రవాహాన్ని చూస్తుంటాం. కొన్ని కొన్ని కార్యక్రమంలో సమృద్ధిని మనం వాడుతుంటాం, అనుభవిస్తాం, ఆ సమృద్ధిని గురించి వివరిస్తాం. కానీ ఇక్కడ బైబిల్ బోధించేది ఏమిటంటే, మేలులు సమృద్ధిగా నీకు కలుగ చేస్తాను అని ఆయన అంటున్నాడు. ఆయన నీకు మేలు కలుగ చేయాలనేది కోరుకుంటాం. ఒకటో రెండో కాదు, సమృద్ధిగా ఆయన మేలులు కలుగ చేస్తాను అంటున్నాడు కదా. ఇది వినడానికి కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఈ రోజు నువ్వు గమనించాల్సింది ఏమిటంటే, ప్రభు వైపు తిరిగి నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా ఆయన మేలులు సమృద్ధిగా నీకు కలుగ చేస్తాడు. ఈ వాగ్దానం బాగుంది, అది మీ పట్ల నెరవేరాలని కోరుకుంటున్నా. అయితే మేలులు ఏ ఏ విషయాలు జరుగుతాయి, మేలులు ఎప్పుడు జరుగుతాయి, ఈ రెండు మాటలు వివరంగా చెబుతాను, పైన జాగ్రత్తగా వినండి. నేను పదకొండవ వాక్యం చదువుతా. మరియు యెహోవా మీకు ఇచ్చేదనని మీ పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశంలో యెహోవా నీ గర్భఫల విషయంలోను, పశువుల విషయంలోను, నేల పంట విషయంలోను, అంటే మూడు విషయాలు ప్రస్తావించంటాడు. గర్భఫలం విషయంలోను, తర్వాత నీకు కావలసినంత పశువుల విషయంలోను, నేల పంట విషయంలోను, అంటే దీవెనలు మెండుగా కలుగా చేస్తాను అంటున్నాడు. కనుక ఒక్కడు కోరుకోకల్లా, ఆయన మేలులో ఈ ముడి మూడు దాగి ఉన్నాయి, ముడిపడి ఉన్నాయి. కనుక దేవుని వైపు తిరిగితే నీకు ఆయన మేలు చేసినప్పుడల్లా ఈ మూడు కలిసిన దీవెనే నీ మీదకు వస్తుంది. ఆ మేలు నువ్వు అనుభవిస్తావు. అద్భుతమైన పయనంగా ఉంటుంది. ఒక పక్కన కుటుంబపరమైనది గర్భఫలం, రెండవది పశువులు, మూడవది పంట. ఇంకేముంది? మన అవసరాలను తీర్చగలిగిన వాడే కదా. బాగునే ఉంది మాట. మరి ఎప్పుడు జరుగుతుంది ఇది? ఎప్పుడు ఆయన చేస్తాడు? పైన ఒక వాక్యం చదువుతానండి. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించు. ఈ ఒక్క మాట మీరు వినాలి. ఎందుకు వినాలి అంటే, ఆయన నిన్ను ఏం చేస్తాడో దానిని బట్టి ఆ దీవెనలు ఉంటాయి. ఇక్కడ రాస్తున్నాడుగా, నిన్ను యెహోవాకు ప్రతిష్ట జనముగా చేస్తాను అంటే అంటే నువ్వు ఆయనకు ప్రతిష్ఠించబడిన జనంగా, నిర్ణయించబడిన జనంగా, ఆయనకు ఆరాధన చేసే వ్యక్తిలాగా, ఆయన గణపరిచే వ్యక్తిలాగా నిన్ను ప్రతిష్ఠిస్తాడు. ఎంత బాగుందా మాట. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు ప్రతిష్ఠించబడతావో, అక్కడ రాసిన చక్కని మాట, తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును. అంటే కొన్ని కొన్ని పనులకు కొన్ని వస్తువులు ప్రతిష్ఠిస్తుంటాం, కొన్ని కొన్ని వస్తువులతోనే ఆ పనులు చేస్తుంటాం. అలాగే నిన్నట అందరిలాగా గమనించి అందరిలాగా చూసి పంపడట, ప్రత్యక్ష జన్మగా చేస్తాడు. అంటే ఏదైనా పని చేయాలంటే నీతోనే చేయిస్తాడు, నీ ద్వారానే జరిగిస్తాడు. ప్రత్యక్ష జనమును అంటే ఇప్పుడు నువ్వు దేవుని చేతిలో పనికొచ్చే సాధనానివి, దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికి లోబడే జనాంగమని ఆయన ఆలోచన. అలా ఎప్పుడైతే నువ్వు లోబడిపోయి నేను దేవునికి ప్రత్యక్షగా ఉంటాను అంటావో, ఆయన నీ ద్వారా ఎన్ని కార్యాలు చేయాలన్నీ చేసి దీవిస్తాడు. మరొక మాట ఏంటో తెలుసా? లేఖనాల్లో భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడదురు. విచిత్రం ఏంటంటే, ఒకటి ప్రత్యక్ష జనంగా ఉండాలి, రెండవది ఆయన ప్రజ అని నిన్ను జనం పిలవాలట. భూప్రజలందరూ నిన్ను పిలవాలంట, వీళ్ళు దేవుని బిడ్డలు అని. మీరు బాగా ఆలకించండి. అట్లాంటి సాక్ష్యం ఉందా మన జీవితంలో? పూజలందరూ ధనవంతులను పిలుస్తున్నారా? కోపిష్ఠుడని పిలుస్తున్నాడా? మంచివాడని పిలుస్తున్నాడా? ఇక్కడ ఏముంది? ఆయన పేరట నువ్వు పిలువబడాలి. వీళ్ళు యెహోవా ప్రజలు, దేవుని సొత్తు, కడగబడిన వారు, పవిత్రుడు అనే మాట వినబడాలి. ఎప్పుడైతే ప్రత్యక్ష జనంగా ఉంటావో, రెండవది ఆయన నామాన పిలువబడతావో, ఈ మేలులన్నీ సమృద్ధిగా నీకు నీ పిల్లలకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. నెల ప్రారంభంలో నీవు ప్రారంభించిన కార్యక్రమం కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించి మేలుల వెంట మేలుల ఇంట్లో జరగాలి, వాళ్ళు తృప్తి పొందాలి, సాక్షులుగా ఉండాలి. వివాహాలైనా, ఉద్యోగాలైనా, చదువైనా, ఒకవేళ వృద్ధాప్యంలో వారి ఆరోగ్యమైనా, గర్భిణీ స్త్రీలైనా, సంతానం లేకపోయినా, కోర్టు సమస్యలున్నా, విడిపోయిన కాపులను ప్రతి విషయాలు మేలు చేయండి. కుటుంబ సభ్యులకు రక్షణ కలుగు చేయండి. ప్రార్థనాత్మతో నడిపించండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మారుస్తూ నీ బాహును చాపి ఈ నెల ప్రారంభం నుండి నీ బిడ్డలు అంతకంతకు దీవెనకరంగా మార్చి మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.